Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు రోజుల నుంచి కొంచెం హెల్త్ బాగాలేక ఎక్కువ సోషల్ మీడియాలోను వీటిలోనూ యాక్టివ్గా పెద్ద ఏం పట్టించుకోలేదండి. ఎందుకో పొద్దున్న లేచి చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన ఒక వీడియో చాలా సర్క్యులేట్ అవుతుంది. ప్రభుత్వ ధనాన్ని అంటే ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు అంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్రీ Karumuru Venkat Reddy గారు అన్నయ్య ఒక వీడియో చేశారు. వీడియో చేసి దాంట్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను మీకు జస్ట్ వినిపిస్తా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ కాపీరైట్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం వాటి జోలికి మనం పెద్దగా వెళ్ళక్కర్లేదు.
అంటే దాదాపుగా రెండు లక్షల కోట్లు. ఈ తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. అంటే దాదాపుగా రెండు లక్షల కోట్లు. ఏం చేస్తున్నారు ఈ రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చంటే? ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం లేదు, ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. కోట్లాది రూపాయలు తెలుగుదేశానికి అనఫీషియల్ పత్రికలుగా, అధికార పత్రికలుగానే ఒక్కోసారి చెప్పుకునేటటువంటి ఆ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలకి కోట్లాది రూపాయల యాడ్లు ఇస్తా ఉన్నారు. అలానే వాళ్ళ సంస్థ ఈటీవీ ఏదైతే ఉందో ఆ ఈటీవీకి కోట్లాది రూపాయల యాడ్లు. అసలు దేనికి ఆ యాడ్లు ఇచ్చారో చూస్తే నివ్వెరపోతారు మీరు. ఒక్కొక్కటి ఇప్పుడు కొన్ని వాటిలో కొన్ని మీకు ఇప్పుడు చూపిస్తా ఉన్నా. ఇది చూస్తే పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అంటే.
సో ఈ డీటెయిల్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మూడు పెట్టారండి. ఏంటంటే ఈటీవీకి ఈ కూటమి ప్రభుత్వం ఎలా దోచిపెడుతుందో ఆధారాలతో సహా ఇవిగో. కార్తీక దీపోత్సవం కార్యక్రమానికి తొంభై రెండు లక్షల రూపాయల ప్రకటనలు, వాట్సాప్ గవర్నెన్స్ ప్రకటనలు ఖర్చు ముప్పై ఐదు లక్షల రూపాయలు, యోగా యాడ్స్, యోగా దినోత్సవానికి సంబంధించి చేసినటువంటి యాడ్స్ మొత్తం డెబ్బై రెండు లక్షల రూపాయలు ఈనాడు టెలివిజన్ వారికి, ఈనాడు పత్రికలకి వాటికి ఈటీవీకి ఇచ్చా ఈటీవీకి ఇచ్చారు అంటూ పెట్టారు. Okay fine. అలాగే ఇంకా మాట్లాడుతూ అటు టీవీ ఫైవ్ కానీ లేదంటే మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి కానీ వీటి ప్రకటనలు మళ్ళీ డిఫరెంట్, వాటికి ఎన్ని ఇస్తున్నారు ఏంటనేది వాళ్ళ ఆస్థాన పత్రికలు అన్న పాయింట్ మీద గౌరవ వెంకటరెడ్డి గారు చాలా ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పాటు గొంతు చాలా తీవ్రంగా చించుకొని ఆ ఆధారాలు బయట పెట్టామంటే ఇది చేశారు. వెల్, నిజమే, ప్రకటనలు ఇచ్చిన మాట వాస్తవమే, ప్రభుత్వమే ఇచ్చింది వాస్తవమే. అయితే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు ఏదో మొదలుపెట్టి దాదాపు రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చారు, సంక్షేమం లేదు అభివృద్ధి లేదు అన్నారు. మరి తప్పుడు ప్రచారం కాదా? నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎక్కడికి వెళ్తుంది? అన్నదాత సుఖీభవ ఎక్కడికి వెళ్ళింది? మొత్తం ఈ స్త్రీ శక్తికి కానీ లేదంటే ఆటో డ్రైవర్లకు కూడా మొన్న ముప్పై వేల రూపాయలు పాతిక వేల రూపాయలు ఇస్తున్నారని చెప్పి అదో ప్రకటన చేశారు. తర్వాత రైతులకి, విద్యార్థులకి పాత వడ్డీలు కట్టుకుంటూ వెళ్తున్నారు ఆ చేసినటువంటి అప్పులకి. మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? అంటే కళ్ళుండి చేసేటువంటి దుష్ప్రచారం అనమాట. కళ్ళు ఉండి అంటారు సరా, కళ్ళుండి కూడా గుడ్డివాళ్ళు అంటారు సరా, వీళ్ళందరినీ అలా కేటగిరీలు చేర్చాలేమో ప్రజలకి నిజాలు తెలిపేటువంటి క్రమంలో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గురువింద గురువింద ముడ్డు మీద మచ్చ అరగదని వెనకటికో సామెత. వైసీపీ వాళ్ళకి అలాగే ఉందేమో. రామోజీరావు గారు ఉన్నప్పుడు, ఆయన జీవించున్నప్పుడు, ఎన్నికలకి ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన పరంపదించారు. సరే, ఉన్నప్పుడు ఏ విధంగా ఉందనేది చూసాం మనం. సరే, ఆయన గురించి నేను అప్రస్తుతం ఎక్కువ మాట్లాడక్కర్లేదు. ఈనాడుకి ప్రకటనలు, ఎందుకంటే సర్క్యులేషన్లో నంబర్ వన్ ఉంది. ఐఎన్పిఆర్ మార్గదర్శకాలు ఉంటాయి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనేది ఒకటి ఉంటుంది సెంట్రల్ది, అది అన్నిటినీ మానిటర్ చేస్తూ ఉంటుంది. అది మొత్తం రికార్డ్స్ ఇవన్నీ కూడా బయటపెడుతుంది మన పేపర్లకి రేటింగ్స్, అలాగే టీఆర్పీ రేటింగ్స్ టీవీ ఛానల్స్కి. దాంట్లో ప్రభుత్వ ప్రకటనలు ఎవరెవరికి ఇవ్వాలి, ప్రకటనలు ఎవరెవరికి ఇవ్వాలి అన్నప్పుడు గైడ్లైన్స్ అనేవి ఉంటాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం ఇవ్వాలి. మరి మనం ఉన్నప్పుడు అధికారంలో ఏం చేసాం అంటే, మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఐఎన్పిఆర్ కమిషనర్గా సెంట్రల్ నుంచి డెప్యుటేషన్ మీద తెప్పించుకున్నటువంటి వ్యక్తిని పెట్టుకొని ఏ విధంగా ఏ విధంగా దోచిపెట్టారు అన్నదానికి మరి లెక్కలు మర్చిపోయారా వెంకటరెడ్డి గారు? ఇక్కడ ఈ తొంభై ఒక్క లక్షలు లేదంటే డెబ్భై రెండు లక్షలు, తర్వాత ఇంకో ముప్పై ఐదు లక్షలు ఇవే ప్రకటనలు. ఇంకో దానికి ఏదో చూపించారు, హాస్పిటల్కి సంబంధించి లేదంటే టోల్ ఫ్రీ నెంబర్లకు సంబంధించి ప్రభుత్వం పథకాలు వీటన్నిటికి సంబంధించి ఇంకొక నాలుగు లక్షల చిల్లర, మూడు లక్షల చిల్లర, లక్షన్నర చిల్లర యాడ్స్కి ఇలా ఇచ్చారు అని చెప్పని అన్నారు. సో ఓవరాల్గా ఒక ఇప్పుడు ఆయన చెప్పినటువంటి లెక్కల ప్రకారమే చూసుకుంటే ఒక ఐదు కోట్లు అయి ఉంటుందా? ఒక ఐదు కోట్లు అయిందా? పోనీ ఓ పది కోట్లు అయిందా ప్రకటనల ఖర్చు? అంటే ఏడాదిలో ఇప్పటివరకు ఇచ్చినటువంటిది ఓ పది కోట్ల రూపాయలు ప్రకటనలకు ఇచ్చారు అనుకుందాం. ఓకే ఫైన్, పది కోట్లు ఇచ్చారు. విజయవాడ వరదలకు రామోజీరావు గారు గ్రూప్, రామోజీ గ్రూప్ ఈనాడు వాళ్ళు ఎంత విరాళం ఇచ్చారండి? సీఎం రిలీఫ్ ఫండ్కి ఎన్నిసార్లు వాళ్ళు ఫండ్ ఇస్తూ ఉంటారు? అందులో ఇది నథింగ్ కదా, ఇది నథింగ్ కదా. అది రెండు రాష్ట్రాలకి ఇస్తారు వాళ్ళు ప్రజలకు సేవ చేసేటువంటి దాంట్లో, ఇది నథింగ్ కదా అక్కడ. సరే, ఇక మన హిస్టరీ దగ్గరికి వద్దాం. అడిగితే చెప్పేస్తుంది గూగుల్ మొత్తం అంతా కూడా, ఎవరెవరిని మనం పెట్టుకున్నాము ఏంటి అనేది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, సాక్షి పేపర్కి మరి కూటమి ప్రభుత్వం పథకాలకి ప్రకటనలు ఇస్తుందో లేదో తెలియదు. నాకు తెలిసి అయితే ఇస్తుంది ఇస్తుంది ఖచ్చితంగా. But as per the rules and regulations T R P ఒకటి చూస్తున్నారు ఛానల్ది, అట్ the same time మనకి దీనికి సంబంధించి పేపర్కి సంబంధించి సర్క్యులేషన్ అదేమి సెకండ్ లార్జెస్ట్ కూడా కాదు, థర్డ్ లార్జెస్ట్ అనుకోవచ్చేమో. ఇంకా పడిపోయింది, చాలా చాలా వరకు పడిపోయింది. ఆ పడిపోయినటువంటి దాన్ని సర్క్యులేషన్లో ఉంది భారీగా అని చెప్పి చూపించుకోవడానికి గతంలో చేసింది ఏంటో తెలుసా? వాలంటీర్లకి, సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులకి, పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు కాపీలు గ్రామ సచివాలయాల్లో కావచ్చు, లేదంటే మిగతా సచివాలయాల్లో కావచ్చు, వార్డు సచివాలయాలు, వీటన్నిటికీ కూడా తీసుకెళ్ళి అక్కడ రెండు రెండు పేపర్లు పెట్టండి. అలాగే ప్రతి ఒక్క వాలంటీరు కూడా విధిగా సాక్షి పేపర్ కొని సాక్షి పేపర్ కొని ప్రజల్లోకి పథకాలని పథకాలని ప్రమోట్ చేయడానికి సాక్షి పేపర్ని మీరు కొనాలి ప్రతిరోజు. అంటే ప్రతిరోజు ప్రకటనలు ఇచ్చినట్టే కదా.
ఇచ్చినట్టే కదా. అలాగే ప్రజల సొమ్ముతో కొనిపించారు సాక్షి ఆ పేపర్ని, ప్రజల సొమ్ముతోటి మనం కట్టిన పన్నుల సొమ్ము ఏదైతే ఉందో దాంతో కొనిపించారు. అంతేగాని వాలంటీర్లకు ఇచ్చిన గౌరవ వేతనంలో మీరు కొనుక్కుంటారా అని చెప్పి ఏమీ చెప్పలా. ఆ గౌరవ వేతనం మనం కట్టిన పన్నులే వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళు సాక్షి పేపర్ కొన్నది కూడా మన డబ్బులతోటే. ఎంత ఎంత ఖర్చు పెట్టారు ఏంటి అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే దీనికి సంబంధించి విజిలెన్స్ నివేదిక కూడా దానికి స్పష్టంగా ఉంది. ఇప్పుడు వీళ్ళకి రావట్లేదు అన్నటువంటి అక్కసుతో తప్ప ఇంకోటి ఏం లేదు. ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రకటనలు ఇవ్వాలా వాళ్ళకి? ఈ ప్రశ్నకు సమాధానం నా దగ్గర లేదండి. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం ఇచ్చుకుంటూ వెళ్ళాలంటారు. కనుక దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఓకే, ఇక డీటెయిల్స్లోకి వెళ్తే రాష్ట్రంలో అత్యధిక సర్క్యులేషన్ గల ఈనాడికి రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయల ప్రకటనలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో జారీ చేశారు. రెండు వందల నలభై మూడు కోట్లు. మరి తెలుగుదేశం పార్టీ పత్రికకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? తర్వాత రెండో స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మీడియాకి మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల ప్రకటనలు ఇచ్చారు. ఆంధ్రజ్యోతికి ఇచ్చిందంత తెలుసా మరి? ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి ఆంధ్రజ్యోతికి అక్షరాల ఐదేళ్లలో ఇచ్చినటువంటి ప్రకటనల ఖర్చు ఇరవై ఏడు లక్షల రూపాయలు. ఇరవై ఏడు లక్షల రూపాయలు. ఈనాడుకి రెండు వందల నలభై మూడు కోట్లు, సాక్షికి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. తర్వాత ఈ ప్రకటనల సమయంలో ఖర్చులో జగన్మోహన్ రెడ్డి మీడియాకి మొత్తం నాలుగు వందల ముప్పై, ఈనాడుకి రెండు వందల ఎనభై, ఆంధ్రజ్యోతికి సున్నా పాయింట్ మూడు మూడు శాతం ఎంతో ఇది ఇది చేశారు. తర్వాత ఆంధ్రప్రభకి పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఇచ్చారు. మరి సర్క్యులేషన్లో ఎంత ఉందో తెలియదు, ఆంధ్రజ్యోతి తర్వాతే ఉంటుంది డెఫినెట్గా. అలాగే వార్తకు ఒక పదిహేను కోట్లు ఇచ్చారు. ప్రజాశక్తికి పదమూడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు ఇచ్చారు. విశాలాంధ్రకి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. అలాగే ఆంగ్ల పత్రికలు ది హిందూ, డెక్కన్ క్రానికల్కి మొత్తం తొంభై ఎనిమిది కోట్ల ప్రకటనలు ఇచ్చారు. తర్వాత ఈ సర్క్యులేషన్ ఈనాడు ప్రకటనల ధరలు మేము పెంచామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డి. సాక్షికి మాత్రం అరవై శాతం పెంచారు. సర్క్యులేషన్లో నెంబర్ వన్ ఉన్నటువంటి ఈనాడు. ఇవన్నీ విజిలెన్స్ నివేదికలో ఉన్నటువంటివి, నేనేం ఊరికే తీసుకొచ్చి చెప్పట్లా, విజిలెన్స్ నివేదికలో ఉన్నటువంటివి ఇక్కడ చెప్తున్నాను నేను. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వచ్చింది అనేది చూస్తే ఆయన పత్రికకి సంబంధించి మొత్తం నాలుగు వందల పైచిలుకు ఐదేళ్లలో ప్రచారాల కోసం చేసినటువంటి ఖర్చు ఓవరాల్గా ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు. దీంట్లో నలభై మూడు శాతం అంటే మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది. అలాగే సాక్షి పేపర్ కొనుగోలు కోసం రెండు వందల మూడు కోట్లు, మార్కెటింగ్ బాధ్యతలు ఇవన్నీ కూడా, వాలంటీర్లకు మొత్తం నూట నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు. అలాగే అధికారులకి కూడా పత్రిక చందా కింద యాభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు కోట్లు సాక్షి పత్రిక కొనడం కోసం, ఈనాడు కాదు, ఆంధ్రజ్యోతి కాదు, మిగతా పత్రికలు కొనడానికి కాదు, ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి అధికారులు, వాలంటీర్లు వీళ్ళందరూ కొనడానికి అదొక నూట నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, ఇదొక యాభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు కోట్లు.
ఇది కాకుండా మూడు వందల డెబ్భై ఒక్క కోట్లు పత్రిక కొనుగోలుకి ఇచ్చేసినటువంటిది. ఈ ప్రకటనలు ఇవన్నీ ఇందాక మనం ఆల్రెడీ చూసాం. దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరున్నారు, కింగ్ పిన్గా ఉన్నటువంటి వ్యక్తి Tumma Vijay Kumar Reddy. Central press information బ్యూరోలో పనిచేసేటువంటి ఆ వ్యక్తిని డెప్యుటేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి, ఎవరు, తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి, తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి ఆయన తీసుకొచ్చి ఐఎన్పిఆర్ కమిషనర్ని చేశారు. ఐఎన్పిఆర్ కమిషనర్ రాష్ట్ర సమాచార శాఖ కమిషనర్గా చేస్తే ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి వ్యవహారం ఇదంతా కూడా. సో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఇప్పుడు చెప్తారా వెంకటరెడ్డి గారు? అలాగే ఇంకొకటి, మీడియా మీద దాష్టీకం ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. G O number two four three zero, if I'm not wrong, yes, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపులోనే ఇచ్చినటువంటి G O two four three zero ఇది ఇచ్చి మీడియా సంస్థలు, పాత్రికేయులు ఎవరు ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, అలాగే అసెంబ్లీ సమావేశాలు కూడా బయటికి టెలికాస్ట్ చేయడానికి వీలేదంటూ సాక్షికి మాత్రమే, సాక్షికి, ఎన్టీవీకి, టెన్ టీవీకి ఇలాంటి కొన్ని సంస్థలను ఆయన పెట్టుకొని వాటికి మాత్రమే పర్మిషన్లు ఇచ్చారు తప్ప ఇంకొకటి కానే కాదు. ప్రెస్ మీట్లకు కూడా వీళ్ళు ఎవరిని రానివ్వలేదు, ప్రెస్ మీట్లకు కూడా వీళ్ళు ఎవరిని రానివ్వలేదు. మీడియా మీద కట్టడి టూ ఫోర్ త్రీ జీరో ఆనాడు Y S Rajasekhar Reddy G O number one తీసుకొచ్చారు ఇదే మీడియాని కట్టడి చేయడానికి. దాన్ని మళ్ళీ ఉపసంహరించుకుంటే దాన్ని పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది G O number two four three zero, if I'm not wrong. మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, నేను తప్పు అనుకుంటే మీరు చెక్ చేసుకోండి, మొహమాటం లేదు, వెళ్ళి చెక్ చేసుకోండి. ఏం మాట్లాడతారు ఇప్పుడు దీని మీద అంటే ప్రజలకి ఇలా ఇలాగా నిజాలు చెప్పడం అనేది అవసరం లేదు. తప్పులు, అబద్ధాలు, లేదంటే విషం చిమ్మడాలు చేసినవన్నీ తప్పులు కాబట్టే కదా పదకొండు ఇచ్చి కూర్చోబెట్టారు. దానికి ఏం సమాధానం చెప్తారు? ఇక ఇంకొక పెద్ద జోక్ ఉందండి దీంట్లో. ఇంకో జోక్ ఏంటంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన, అంటే వారి భార్య గారు నడిపిస్తున్నటువంటి, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాప ఆయన పేరు ఉండకూడదు కదా, కానీ వారి భార్య గారు నడిపించవచ్చు కాబట్టి వారి భార్య గారు నడిపిస్తున్నటువంటి సాక్షి పత్రిక ఏదైతే ఉందో, సాక్షి ఛానల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అందులో పనిచేసేటువంటి నూట నలభై రెండు మందిని నూట నలభై రెండు మందిని వీళ్ళు చెప్తున్నట్టు ఈనాడు నుంచి, ఆంధ్రజ్యోతి నుంచి, ఇంకో చోటు నుంచి ఇంకో చోటు నుంచి తీసుకోలే తీసుకోలేదు. సీనియారిటీ ఉన్నప్పటికీ కూడా సీనియారిటీ ఉన్నప్పటికీ కూడా కొన్ని రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఉంటాయి కొన్ని ఆంధ్రప్రదేశ్లో, వాటిల్లో కూడా వారికి నచ్చిన ఛానల్లో పనిచేసినటువంటి వాళ్ళని మాత్రమే దానికి రికమెండ్ చేసి కూర్చోబెట్టారు. నేను పేర్లు కొత్తగా నేను చెప్పను నేను, ఓకే. ఇందులో నూట నలభై రెండు మందిని తీసుకెళ్ళి కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ పేరుతోటి పిఆర్ఓలుగా తీసుకున్నారు. సాక్షిలో పనిచేసేటువంటి వాళ్ళనే కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ పేరుతోటి వాళ్ళందరికీ జీతాలు ప్రభుత్వం నుంచి ఇచ్చింది. పనిచేసేది మాత్రం సాక్షికి, ఇక్కడ పిఆర్ఓలుగా లేరు, సాక్షికి పనిచేశారు వాళ్ళు. తర్వాత పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ల కింద యాభై మందిని ఐఎన్పిఆర్ నియమించుకుంది దీంట్లో.
యాభై మందికి జీతాలు వీళ్ళు ఇచ్చిందే. సాక్షి సోషల్ మీడియా లేదు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా జీతాలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచే ఇచ్చాడు. తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు చేయించినటువంటిది ఆ రాష్ట్ర ప్రజల సొమ్ముతోటే అబద్ధాలన్నీ కూడా ప్రజలకు చెప్పాడు ఆయన. మరి వెంకటరెడ్డి గారు ఇవన్నీ మర్చిపోయారా? వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులు. తర్వాత మొత్తం Gurrampati Devender Reddy, Jaganmohan Reddy social media party దానికి సంబంధించి సోషల్ మీడియా హెడ్గా ప పనిచేసినటువంటి ఈ గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనేటువంటి వాడికి కార్పొరేషన్ ఉద్యోగం, అటవీ కార్పొరేషన్ ఉద్యోగం ఇచ్చి రెండు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయల జీతాలు చెల్లించారు. వీడు చేసిన పని ఏంటంటే నోటి పారుదల, బూతుల పారుదల. ఈ గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనేటువంటి వాడు ప్రజల సొమ్ము రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు తిన్నాడు. జగన్మోహన్ రెడ్డికి అబద్ధ ప్రచారం చేసి పెట్టాడు శుభ్రంగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసేయడానికి. అది Amaravati ని కావచ్చు, ఇంకోటి కావచ్చు, మొత్తం అన్నింటినా కూడా అన్నింటినీ కూడా. తర్వాత ఈ కంటెంట్ డెవలపర్సు, సోషల్ మీడియా అనలిస్టులు, డిజిటల్ క్యాంపెయినర్లు ఈ పోస్టుల్ని యాప్కోస్ ద్వారా భర్తీ చేసి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలకి పెద్దపీట వేశారు. దీంట్లో నిబంధన పాటించకుండా అన్ని బ్యాక్ డోర్ తోటే నడిచిపోయాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అండి, అన్ని బ్యాక్ డోర్ తోటే నడిచిపోయాయి నడిచిపోయాయి ఇంకేమీ లేకుండా. మరి ఏమనాలి వీళ్ళని? చెప్తాడా ఇప్పుడు ఈ వెంకటరెడ్డి గారు రాష్ట్ర ప్రజల సొమ్ముని ఏ విధంగా దిగమింగారు అనేటువంటి దానికి? ఇప్పుడు ఈనాడికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ప్రకటనలు ఇచ్చారు, ఇది అంటే వీళ్ళకి ఇవ్వట్లేదు అన్నదాంతో ఈరోజు వచ్చి ఈ తప్పుడు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి జల్సాలకు మాత్రం ప్రజల సొమ్ము ఇష్టారీతిని ఖర్చు పెట్టాడు, అది మాత్రం గుర్తులేదు. ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వ ఆస్తిని ఇప్పటికీ కూడా విచ్చలవిడిగా వాడుకుంటూ పాపం ఆ రోజు మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారిని దొంగ దొంగ అని ముద్రేసి ఆత్మహత్య చేసుకునేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కలిసి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా దొంగే కదా. పదవి పోయిన తర్వాత, ముఖ్యమంత్రి హోదా పోయిన తర్వాత ఆ హంగులు ఆర్భాటాలు, పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల కాన్స్టిట్యున్సీలో తిరగాలి, పులివెందుల్లో ఆయన క్యాంప్ కార్యాలయం పెట్టుకోవచ్చు, ఎమ్మెల్యే కార్యాలయం పెట్టుకోవచ్చు, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఆయనకి ఇవ్వాల్సింది అక్కడ ఇస్తుంది. కానీ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చోబెట్టి రాష్ట్ర సచివాలయ సెట్ మొత్తం కూడా అక్కడ వేసుకొని ఉన్నటువంటి ఆ కంప్యూటర్లు, ఆ హై ఎండ్ సిస్టమ్స్, తర్వాత ఇంటికి కట్టించినటువంటి ఆ పరదాలు ఏవైతే ఉన్నాయో గేట్లు, మెటల్ గేట్లు, ఇవన్నీ ప్రభుత్వ సొమ్మే కదా, రికవరీ చేయాలి కదా. ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్కి సెక్యూరిటీ కెమెరాలు ఇవన్నీ కూడా ఏపీ సొమ్ముతోటే పెట్టాడు కదా, మరి అవన్నీ రికవరీ చేయాలి కదా, చేయాలి కదా. మరి ఏమనాలి? ఇంత ప్రజల సొమ్ముని ఇలాగా వాళ్ళ పత్రికలకి దీనికి పెట్టి ఈరోజు వచ్చి దెయ్యాల వేదాలు వలించినట్టు మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి ఇంతకు మించి గట్టిగా సమాధానం చెప్పాలంటే అది ఇంకా మీ చేతుల్లోనే ఉంది. ఆల్రెడీ చెప్పారు, ఇంకా గట్టిగా సమాధానం వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది, ప్రజల మీద. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.